మీ పేరు?
నా పేరు నాని బ్రో.
నాని బ్రో. ఏం చేస్తారు బ్రో మీరు?
నేను స్టూడెంట్ బ్రో.
Student bro. ఏం ఎలా అనిపిస్తుంది యువతకి ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో, ఏంటి పరిస్థితి అసలు?
బ్రో ఈ ప్ర ఈ ప్రభుత్వంలో ఫస్ట్ నాలా చదువుకునే ఉద్యోగ స్టూడెంట్స్కి రేపు చదువు అయిపోయాక ఏం చేయాలని తెలీదు. కారణం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేవు. ఇప్పుడు చదువుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా పనులకు వెళ్తున్నాడు. అతను చేయాల్సిన పని ఇప్పుడు తను ఒకవేళ బీటెక్ చేసినా అతను వెళ్ళే తాపి పనికి. ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న నీచమైన పరిస్థితి ప్రస్తుతానికి చెప్పాలంటే. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవట్లేదు ఇన్ని రోజులు కూడా. ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు మన రాష్ట్రాన్ని చాలా వెనక్కి తీసుకెళ్ళిపోయింది. ఇకపై అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనం మారితే ఉద్యోగులు ఉద్యోగాలు పెరుగుతాయి, ఇండస్ట్రీస్ పెరుగుతాయి. ఇప్పుడు ఆయన వల్ల చాలా నష్టపోయింది ఆంధ్రప్రదేశ్. అది మన ఆంధ్రప్రదేశ్ అంతా తెలుసు. మళ్ళీ ఎన్నికల్లో ఎలాగైనా సరే Chandrababu నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుని జనసేన తెలుగుదేశం జెండాని ఎగరేయాలని కోరుకుంటున్నాను.
అంటే ఈరోజు యువతకు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చా అని చెప్తున్నాడు కదా ఒక పక్కన జగన్.
బ్రో నీకు చెప్పు, నీకు తెలుసా బ్రో? నువ్వు ఎక్కడైనా చూసావా? పోనీ నేనైతే చూడలేదు ఉద్యోగాలు ఇవ్వడం ఇప్పుడు వరకు. వాలంటీర్ ఉద్యోగాలు అంటే అవి వేరు కదా బ్రో. టెన్త్ క్లాస్ చదువుకున్నోడికి ఉద్యోగం ఇవ్వడం వేరు, బీటెక్ చదివినోడికి ఉద్యోగం ఇవ్వడం వేరు. ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు నేను బీటెక్ సెకండ్ ఇయర్, తర్వాత టూ ఇయర్స్ తర్వాత నేను ఏం చేయాలి? మా డాడీ ఫార్మర్, ఇప్పుడు నేను వ్యవసాయం చేయాలా? కాబట్టి నేనైతే కన్ఫామ్గా చేంజ్ కోరుతున్నాను ఆంధ్రప్రదేశ్. అలాగే వాళ్ళు why not one one seventy five అది ఇది అంటున్నారు. Why not one seventy five కాదు, why not Pulivendula అని నేను అడుగుతున్నాను ఈరోజు. డిపాజిట్లు అయినా వస్తాయా వాళ్ళ ఎమ్మెల్యేలకి ఎవరికైనా? ఆయనకి తెలిస్తే బయటకు వచ్చి వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరో చెప్పమనండి. దాచుకుని గుంటూరులో ఉన్న వాళ్ళు అక్కడికి మార్చి, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ, అది కాదు, ఉన్న చోటే పోటీ చేయమనండి. సొంత నియోజకవర్గాల్లో చేసి గెలిస్తే అప్పుడు చూడండి. Why not one seventy five కాదు, డిపాజిట్లు తెమ్మని నేను అడుగుతున్నాను ఈరోజు వాళ్ళు చెయ్యమని. అది
అదే అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద సిద్ధమని సభలు పెడుతున్నారు కదా.
సిద్ధం అంటే దేనికి బ్రో? జైలుకి పోవడానికా? జైలుకి పోవడానికా చెప్పు? జైలుకి పోవడానికా? స్టూడెంట్లు ఉన్నారు ఇప్పుడు, వాళ్ళని దేనికి సిద్ధం అవ్వాలి? ఈయన మాట ఈయన వెళ్తే సిద్ధం అవ్వకూడదు కదా. ఆయన సిద్ధం అంటే వీళ్ళందరూ కాదు కదా. మరి ఈరోజు ఏదైనా సరే స్టూడెంట్ భవిష్యత్తు గురించి, రేపొద్దున రాష్ట్రం ఏం జరుగుద్ది గురించి ఆలోచించాలి. అంతేగాని డబ్బు సంపాదించాలి, నేను దాచుకోవాలి అని ఆయనకు కూడా తెలుసు ఇంకా ఆయన గెలవడని. లేకపోతే ఆయన ముందస్తు ఎన్నికలకు వచ్చి, ఆయన దమ్ముంటే ముందస్తు ఎన్నికలకు వచ్చేవాడు. ఆయనలో దమ్ము లేదు, ఆయనకి తెలుసు ఆయన ఓడిపోతాడని డ్యామ్ షూర్గా. అది మళ్ళీ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇది సత్యం.
అన్న మీ పేరు?
నా పేరు ఎమ్మిడిశెట్టి భాను అన్న, గుడివాడ నియోజకవర్గం అన్న.
ఎక్కడన్నా మీది? గుడివాడ నియోజకవర్గం. అన్న ఎలా అనిపిస్తుంది జగన్ ప్రభుత్వం మీద, ఏం చెప్తారు అసలు?
జగన్ ప్రభుత్వం అసలు నిరుపేదలకు కానీ మధ్యతరగతి వాళ్ళకి కానీ ఎలాంటిది ఏం చేసింది అయితే ఏమీ లేదన్న. ఈ నాలుగున్నర ఏళ్ళలో ఆయన చేసిందంటూ ఏమీ లేదు.
అంటే అభివృద్ధి చేస్తున్నాము, పథకాలు ఇస్తున్నాము అని చెప్పి
అవి అందరికీ ఆయన చేసిందంటే లేదన్న. ఆయన తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటున్నాడు కదా, బయటికి వచ్చి ఏం చేసేది ఏం లేదు. ఆయన ఏం చేయాలన్నా సెట్లు వేసుకు సినిమా సెట్లు వేసుకొని సినిమా హాల్ లాగా చేసుకోవడం తప్ప బయట.
అదే.
ఎలా ఎక్కడ బ్రో మీది? గుడివాడ.
గుడివాడ, గుడివాడ నియోజకవర్గం.
ఓకే. అంటే ఈరోజు కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు కదా, ఆయన నేను గెలిస్తే మళ్ళీ ఆరు నెలల్లో రోడ్లు వేయిస్తాను మీకు అని చెప్పి అంటున్నారు. ఎలా అనిపిస్తుంది బ్రో మీకు?
నేను గెలిస్తే మళ్ళీ ఆరు నెలల్లో రోడ్డు వేపిస్తాడా? ఇప్పుడు ఇప్పటివరకు గెలిపించాం, ఏం చేశాడంట? ఇప్పటివరకు చేసింది ఏమీ లేదు. మళ్ళీ గెలిపిస్తే మళ్ళీ ఇంకో ఐదేళ్ళు రోడ్లు రోడ్ల గురించి కానీ డ్రైనేజీల గురించి కానీ మామూలుగా ఏం పట్టించుకునే దాఖలాలు కూడా ఉండవు. ఇక ఇప్పటికే అయిపోయాం, ఇంకా మళ్ళీ నెక్స్ట్ గెలిపించుకునే ఇంకా ఇంకా అసలు దేనికి పనికిరాం ఇంకా. అది
అదే అంటే ఈరోజు జగన్ మాట్లాడుతున్నాడు కదన్న, ఆయన నేను మంచి చేశాను, తొంభై తొమ్మిది శాతం హామీలు పూర్తి చేశానని చెప్పి అంటున్నాడు. ఏం చెప్తారు దానికి?
వాళ్ళు వంద చెప్పుకుంటారన్న, అది నేను మంచి చేశానని చెప్పి జనాలు చెప్పాలిగా, జనాలకి తెలియాలి. ఇప్పుడు జనాలకు తెలుసు చేశాడా లేదా అనేది, దాన్ని బట్టి వాళ్ళే చెప్తారు, జనాలే చెప్తారు. ఇంకేముంది ఇంక దానిలో.
అదే అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ బానిసత్వపు రాజకీయాలు చేస్తున్నాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఇరవై నాలుగు సీట్లకు అమ్ముడు పోయాడని ఏం చెప్తారు?
ఈ సీట్ల విషయంలో మాత్రం మనం చాలా జాగ్రత్త వహించడం చాలా ముఖ్యమైన ప్రధానం అన్న. ఎందుకంటే కళ్యాణ్ గారు తీసుకోవాలంటే యాభై సీట్లు తీసుకోవచ్చు, డెబ్బై సీట్లు తీసుకోవచ్చు. కానీ మనం ఏ సీటు తీసుకున్నా కూడా మనం కొట్టగలిగితేనే తీసుకోగలగాలి. ఇప్పుడు మనం తీసుకుంటారు, తీసుకున్నా తీసుకుంటారు, తర్వాత గెలవకపోతే ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఇప్పటివరకు పార్టీని పదేళ్ళు పోషించుకుంటూ వచ్చాం. ఇప్పటి వరకు నాయకులు కానీ పార్టీకి పెట్టిన పెట్టుబడి కానీ ఇవన్నీ కూడా సొంత డబ్బే కదన్నా, సొంత డబ్బు సొంత డబ్బుతో పెట్టుకొని మేము పైకి వచ్చాం. అలాంటిది మళ్ళీ ఇప్పుడు ఏదైనా జర్రాని జరిగిందంటే ఎవరన్నా ఓడిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? కళ్యాణ్ గారిదే. అందుకని చెప్పి దాన్ని ఆలోచించుకొని ప్రణాళికతో ఆయన సీట్ల విషయంలో ప్రతిదీ కూడా ఆచితూచి అడుగేస్తున్నాడు.
అదే అంటే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
అది ఆయన పది సీట్లు ఆయన పది సీట్లు తీసుకున్నా ఐదు సీట్లు తీసుకున్నా ఖచ్చితంగా మేము మాత్రం జనసేనకే ఓటేస్తాం. ఆయన ఎన్ని సీట్లన్నా తీసుకునేవ్వండి, మేము జనసేనకే ఓటేస్తాం. కానీ సీట్ల విషయంలో మాత్రం ఒక కొంచెం ఎక్కువ ఉంటే బాగుండని నా అభిప్రాయం, అంతే.
Okay bro, thank you.